అక్రమంగా సస్పెండ్ చేసిన కండక్టర్ శ్రావణ్ కుమార్ ను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని AP PTD National Mazdoor Union Association నాయకులు వెంకయ్య తదితరులు డిమాండ్ చేశారు. గూడూరులోని ఆర్టీసీ డిపో ఎదుట యూనియన్ ఆధ్వర్యంలో నాయకులు ధర్నా చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ కండక్టర్ శ్రావణ్ కుమార్ ను సస్పెండ్ చేయడం తగదని, 1/2019 సర్కులర్ను వెంటనే అమలు చేయాలని, డిపో మేనేజరు మొండి వైఖరిని మానుకోవాలని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డిపో అధ్యక్షుడు ప్రవీణ్, కార్యదర్శి శ్రీనివాసులు, కోశాధికారి గౌస్, గ్యారేజీ కార్యదర్శి ప్రవీణ్, కమలాకర్, కరిముల్లా, వెంకటేశ్వర్లు, సందాని, బాలు, రమేష్, సుధాకర్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ధర్నాల కార్యక్రమం ఉండదు. అదేవిధంగా 1/9 సర్క్యులర్ ఉన్నా కూడా కండక్టర్ శ్రావణ్ కుమార్ ని సస్పెండ్ చేయడం చాలా అన్యాయం. డిఎం గారు అదేవిధంగా నేను అడిగినా కూడా మేము డిపో కమిటీ పోయి అడిగితే కూడా అతను నేను సస్పెండ్ చేస్తాను, అతను ఫ్రాడ్ చేశాడని అంటున్నాడు. కానీ 90 రూపాయల టికెట్ ఈటంలో పొరపాటు జరిగింది అదే శ్రావణ్ కుమార్ కి పాపం. కానీ ఈ రోజు అతను మాకు సర్క్యులర్ ఉన్నా కూడా అతను సస్పెండ్ చేసి పాపం వాళ్ళ భార్యా బిడ్డలందరినీ కూడా రోడ్డు మీదకి లాగినాడు ఈ డిఎం గారు. ఏ చెప్పినా ఈ డిఎం గారు చాలా మొండి వైఖరిగా ఉన్నాడు. అదే కిలోమీటర్ల విషయంలో కూడా చాలా ఇదిగా మొండిగా పోతున్నాడు. ఇప్పుడుండే శ్రీశక్తి పథకంతో చాలా మంది ఓవర్లోడ్ అవుతుంది. అదే పొదలకూరు లైన్లో కిలోమీటర్లు పెంచాలనే ఆలోచన అతనికి రావటం అనేది చాలా అన్యాయం ఇది. అదేవిధంగా ఈ విధంగా లోడ్లు అవుతుంటే కూడా డ్రైవర్లు వేధింపులకు గురి చేస్తున్నాడు. కేఎంపీల గురించి సాయంకాలం 6:30 అయితే ఆయిల్ బొంకాలు కూర్చొని ప్రతి ఒక్క డ్రైవర్ని కూడా గుచ్చి గుచ్చి నీకెందుకు ఆయిల్ రాదు, అతనికి వచ్చిందని అది పనిగా అడుగుతున్నాడు. కాబట్టి ఇది అన్యాయమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. డిఎం గారు మొండి వైఖరి మాత్రం మానుకోకపోతే ఖచ్చితంగా తిరుపతి జిల్లాలో కూడా.
డిపో మేనేజర్ చూస్తే ఏకపక్షంగా ఈ డిపోకి నేనే మోనార్క్ని, నేను చెప్పిందే చేస్తాను, నేను చేసిందే వేదవాక్కు అనే టైప్లో ఆయన వ్యవహరిస్తూ పోతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న విషయం చెప్తే, శ్రావణ్ కుమార్ అని చెప్పే కండక్టర్ గత 25 సంవత్సరాల నుంచి ఆర్టీసీలో ఉద్యోగం చేస్తా ఉంటే 25 సంవత్సరాలు ఏ టీటీఐలు కూడా బండి చెక్ చేసిన దాఖలు ఉండవు. ఏంటంటే ఆయన డబ్బులే పోగొట్టుకుంటాడు. చిల్లర్లు 100 రూపాయలు ఇచ్చినోడికి 200 ఇచ్చేస్తాడు, 500 ఇచ్చినోడికి 600గా ఇచ్చేస్తాడు. ఆయన డబ్బులే పోగొట్టుకుంటాడు. శ్రావణ్ కుమార్ అంటే ఏ టీటీఐలు కూడా దృక్పథంతో అతని డబ్బులే పోగొట్టుకుంటాడు. ఆ బండి చెక్ చేయబడలేదు అని చెప్పేసి ప్రతి ఒక్కరు పోతారు. అతను దౌర్భాగ్యం ఏందో కానీ ఆ కళ్ళుండి చేసాడు ఆ టీటీఐ గారు, కళ్ళు లేకుండా చేసాడు పాపం. రాజకీయ పాపం అతని మీద లేనిపోయిన అభియోగాలు చేసి ఒక కలెక్టెడ్ అని చెప్పి 30 రూపాయలు 50 రూపాయలు అతని డబ్బులే పోగొట్టుకుంటాడు. కానీ అతని కలెక్టెడ్ అని చెప్పి రాసి ఈ విధంగా కేసు రాసిన దాఖలు ఈ 25 సంవత్సరాలు ఆయన సరే చరిత్రలో మొత్తం అన్ని కూడా ఇది ఒక్కడే కేసే ఉంటది. ఆ ఒక్క కేసును కూడా ఏదో సమయస్ఫూర్తితో పెద్ద హృదయంతో.
మాకు సురేంద్ర బాబు సారు ఎండీగా ఉన్నప్పుడు 1/2019 అనే ఒక సర్క్యులర్ని ఇంప్లిమెంట్ చేసి ఏదైనా చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద శిక్షలు వేస్తూ ఉద్యోగాలు తీసేస్తూ చాలా చాలా ఘోరంగా ఉండేది ఆర్టీసీ వాళ్ళ పరిస్థితి. సరే, దాన్ని రద్దు దాన్ని ఇట్లాంటివి తగ్గించడం కోసం 1/2019 అనే సర్క్యులర్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి అప్పుడు చెప్పిన ఎండీ గారు చెప్పినట్టున్నారు. అలాగే దాన్ని కొంతకాలం అధికారులు ఏం చేశారంటే వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం దాంట్లో ఆపేస్తుంటే ఈ మధ్య నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము ధర్నాలు అవి చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి చెప్పించుకొని గౌరవ ఈడీ గారు ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. 1/2019 సర్క్యులర్ని ఇంప్లిమెంట్ చేయండి, మళ్ళా ఇబ్బంది పడుతున్నారు డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లు అందరూ కూడా, వాటి గురించి కొంచెం ఆలోచించి దాని మీద నిర్ణయం తీసుకోండి అని చెప్పిస్తే డిపో మేనేజర్ గారు శ్రావణ్ కుమార్ అని చెప్పి కండక్టర్ ఒక చిన్న పొరపాటు జరిగింది. పొరపాటు అతను ఒప్పుకున్నాడు కూడా. ఆ పొరపాటుని దాన్ని చెప్పి అతను ఒప్పుకొని కోర్టుకు పోయినా కూడా ఒక శిక్ష చేసినాడు, నేను తప్పు చేశానని ఒప్పుకుంటే శిక్ష తగ్గిస్తారు. అటువంటిది ఆర్టీసీలో మాత్రం అటువంటిది ఏమీ లేదు. మా డిఎం సార్ మాత్రం అతన్ని 1/2019 సర్క్యులర్ ఇంప్లిమెంట్ చేయమంటే ఆ సర్క్యులర్ని పక్కన పెట్టేసి నా ఇష్టం, మాకంటూ ఒక జీవో ఒకటి ఉంది సపరేట్గా, మేము ఏమన్నా చేసుకోవచ్చు అని చెప్పేసి 59 ఏళ్ల వయసు అతనిది, 20 చిల్లర సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఒక 7 సంవత్సరాల నుంచి ఎటువంటి కేసు లేని వ్యక్తి, ఏదో పొరపాటు జరిగింది. అటువంటప్పుడు అతన్ని సస్పెండ్ చేయకుండా అతను ఉద్యోగం ఇచ్చి ఉండకుండా ఆయన అక్రమంగా సస్పెండ్ చేశారు. అదేవిధంగా గతంలో కూడా ఈ డిపో మేనేజర్ ఇంకొకరు కూడా వీరయ్య అనే ఒక వ్యక్తి, అతను డ్యూటీ చేస్తున్న డబ్బులు పోయాయి. డబ్బులు పోయిన సందర్భంలో అతను ఆ డబ్బులు అప్పటికప్పుడే రాత్రుల పూట దొరక్క ఏదో ఉదయం తెచ్చి కట్టాడు. ఉదయం తెచ్చి కట్టినప్పుడు అతను కూడా సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసి ఈ రోజుకి దాని మీద ఎంక్వైరీ లేదు, ఏదీ లేదు.